Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
Darsi నియోజకవర్గం ముండ్లమూరు మండల పరిధిలోని పలు గ్రామాల్లో టీడీపీ నాయకులు ఆ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మండలంలోని ఉమామహేశ్వరపురానికి చెందిన ఎస్సీ, వడ్డెర, విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గాలకు చెందిన దాదాపు ఇరవై ఐదు కుటుంబాల వారు వైస్ ఎంపీపీ జానకిరామయ్య, సర్పంచ్ శ్రీనివాసులు, అలాగే నాయకులు చింతల అంజిరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకున్నారు. అలాగే ఈదర గ్రామంలో జనసేనకు చెందిన పది కుటుంబాల వారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరినట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.